సార్ నమస్తే. ముందుగా మీకు ఈ యొక్క రంగారెడ్డి జిల్లా వెలమ సంఘం వెలమ అసోసియేషన్ నుంచి అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నందుకు మీ యొక్క కుటుంబానికి, మీ యొక్క టీం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా గెలుపు మనదే అని కూడా గ్యారంటీ కూడా ఇస్తున్నాం. సో ఈ రోజున మీరు అధ్యక్షునిగా నిల్చున్నారు కాబట్టి ముందుగా ఒక పరిచయము, తర్వాత ఈ వెలమ కమ్యూనిటీ గురించి, ఈ రంగారెడ్డి జిల్లా గురించి ఒక రెండు మాటలలో.
ఆత్మీయ వెలమ బంధువులందరికీ నమస్కారం. నా పేరు జూపల్లి వెంకటేశ్వరరావు. మిత్రులారా, ఈ గత 4 సంవత్సరాల నుంచి మన రంగారెడ్డి జిల్లా వెలమ అసోసియేషన్ స్థాపించబడింది. ఎన్నో రకాల సేవలు అందించినాము. అందులో మేము కూడా ప్రథమ పాత్ర పోషించాము. ఇప్పుడు మేమంతా రెండవసారి ఈ అసోసియేషన్ యొక్క ప్రెసిడెంట్ కొరకు, దానికి నాయకత్వం కొరకు మేమంతా ఒక ప్యానెల్గా తయారై అనివార్య కారణాల పోటీకి వచ్చింది కాబట్టి పోటీకి పోవాల్సి వచ్చింది. మిత్రులారా, మా యొక్క ఎజెండా సేవే మా భావం, సేవ తప్ప ఇంకొకటి లేదు. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మన వెలమ జాతి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఎక్కువ శాతం స్థిరపడ్డాము. అందరము ఒకరికొకరు ఆసరాగా ఉంటే ఏ చిన్న సమస్యలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా అందరం కలిసి ఎదుర్కోవచ్చుకునే ఉద్దేశంతో ఒకే ఎజెండాతో ఫస్ట్ స్థాపించడం జరిగింది. ఆ రకంగా స్థాపించిన మన వెలమ అసోసియేషన్ మంచి అభివృద్ధిలోకి వచ్చింది. తదుపరి అదే రకంగా ఇంకా ఇంకా మంచి మంచి ప్రణాళికలు తయారు చేసి మేమందరం కలిసి చేయాలని అనుకుంటున్నాము. ఈ ప్రణాళికను నేను రూపొందించాలి, నిర్వర్తించాలంటే నేనొక్కడిని అడుగు ముందుకేసి నడిపిస్తే నడవదు. నేను కాదు, మేము మా ప్యానెల్ మొత్తం అందరం కలిసి ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ యొక్క మా యొక్క అసోసియేషన్ మన వెలమ బంధువుల యొక్క క్షేమాన్ని, సంక్షేమాన్ని సక్రమంగా నిర్వర్తించి ఒక పద్ధతిలో మేము నిర్వర్తిస్తామని మీకు మా ప్యానెల్ అందరి తరపున ప్రమాణపూర్వకంగా చెబుతున్నాను.
Thank you sir. మరి అదే విధంగా మరి ఎలక్షన్స్ ఉన్నప్పటికీ కూడా విన్ అయిన తర్వాత ఎటువంటి ప్రఫార్మాతోని ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు?
మేము ఒక 12 సూత్రాల కార్యక్రమాలను రూపొందించుకున్నాము. అందులో ముఖ్యంగా విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ అవన్నిటిని సక్రమంగా నిర్వర్తిస్తాము. తర్వాత ఎల్బీ నగర్కు ఒక ఫంక్షన్ హాల్ కావాలని ఎప్పటి నుంచో ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో ప్రతిసారి పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అనుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఒక అసెట్ వచ్చింది. ఆ అసెట్కు మేము సర్వశక్తులు ఒడ్డి దాని నిర్మాణంలో అందరం కలిసికట్టుగా పనిచేసి దాన్ని అతి త్వరలో అన్ని ఆల్ ఇండియా వెలమ సహకారంతో, మీరు అందరి వెలమ బంధువుల సహకారంతో, వెలమ పెద్దల సహకారంతో దాన్ని సక్రమంగా నిర్వర్తించి దాంట్లో ఘన విజయం సాధిస్తామని, తర్వాత వృద్ధులు, మహిళలు, బాలలు ప్రతి ఒక్కరి యొక్క సంక్షేమమే మాకు ముఖ్య పరమావధిగా ఇంకా ఇంకా ఏ సమస్యలున్నా పరిష్కారాలకు రాత్రి అనక పగలనక కృషి చేస్తామని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
వెలమల ఐక్యత, పద్మనాయక వెలమల ఐక్యత.